హలో, హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనకి హైదరాబాద్ హైటెక్ సిటీ సరౌండింగ్స్ ఏరియాస్లో పది best bank auction లో కాస్ట్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. సో మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే ఇవి చాలా తక్కువ రేట్కి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో అవి అన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి మీకు లోన్స్ అనేవి రావు. సో మీరు డైరెక్ట్గా క్యాష్ అనేది కట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఓకే అయితే కనుక లోన్ అనేది రిజిస్ట్రేషన్ తర్వాత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నచ్చితే కనుక తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయడానికి ట్రై చేయండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ఫస్ట్ ప్రాపర్టీ అనేది హైదరాబాదు పంజాగుట్ట మెట్రో స్టేషన్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే సోమాజిగూడ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇది లలిత జ్యువెలరీకి ఆపోజిట్ రోడ్డు, అదేవిధంగా సిఎంఆర్ జ్యువెలరీకి రైట్ సైడ్లో ఉండే మెయిన్ రోడ్ అనమాట. సో ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇందులో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. త్రీ బిహెచ్కే ఫ్లాటు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ ఇది. డాక్యుమెంట్ పరంగా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. డెబ్బై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో అన్అఫిషియల్గా చూసుకుంటే ఇది సెవెంటీన్ హండ్రెడ్ వరకు ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. సో డాక్యుమెంట్లో వాల్యుయేషన్ కోసం తగ్గించి ఎస్ఎఫ్టీ అయితే రాశారు. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి కేవలం ఒక కోటి ముప్పై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కానీ, ఇంటీరియర్ వర్క్ కానీ, ఫ్లాట్ పరంగా కానీ చాలా చాలా బాగుందండి. ఏరియా గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చాలా class and decent area, forty feet road అనమాట. సో ఈ అపార్ట్మెంట్ కూడా చుట్టూ సెట్ బ్యాక్సెస్, కార్ పార్కింగు, అదేవిధంగా జనరేటర్ సౌకర్యంతో చుట్టూ గార్డెన్, సో ఈ విధంగా చాలా చాలా బాగుందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసాం. సో ఆ వీడియోని కూడా మీరు చూడవచ్చు. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది లబ్బిపేట service road, road number one, Victoria Memorial metro station నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది మెట్రో స్టేషను. సో ఇక్కడ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో మనకి ఇంకొక అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ రేట్ ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే. ఏరియా అంతా కూడా చాలా మంచి class and commercial area. So ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి పదహారు వందల ముప్పై ఒక్క ఎస్ఎఫ్టీ కలిగిన ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. దీనికి యాభై తొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు అపార్ట్మెంట్ అనేది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి రెండు కార్ పార్కింగ్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉంది. సౌత్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ ఇది. ఫ్లాట్ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఒక కోటి ముప్పై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సెకండ్ ఫ్లోర్లో ఉండే త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట ఇది.
సో ఇది జూబ్లీ హెవెన్ ఈ అపార్ట్మెంట్ పేరు. సో ఇందులో మనకి ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో దీనికి ఆక్షన్ డేట్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుంచి దగ్గరలో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలి, కార్ పార్కింగ్, లిఫ్ట్, సో అన్ని రకాల సదుపాయాలతోటి ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఫ్లాట్ ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. ప్రస్తుతానికి లోపల మనకి వీడియో అయితే అవైలబుల్గా లేదు. సో దీనికి సంబంధించిన వీడియో మేము దొరికితే కనుక నెక్స్ట్ టైం వీడియో చేస్తాం, లేదా డైరెక్ట్గా మీరు చూస్తానంటే కనుక ఫిజికల్గా ప్రాపర్టీ విజిటింగ్ అయితే తప్పకుండా అరేంజ్ చేస్తామండి. సో తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి వీడియో యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఓల్డ్ అల్వాల్లో అండి. అల్వాల్ విలేజ్లో సేల్కి వచ్చిన apartment double bedroom flat Sumangali residency citizen కాలనీలో అనమాట. సో ఇది చాలా మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. కేవలం యాభై మూడు లక్షల రూపాయల లో కాస్ట్ ప్రైస్కి సేల్కి వచ్చిన double bedroom flat road number టెన్లో ఉంటుందన్నమాట. దీని total S F T nine hundred ten S F T, నలభై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, కార్ పార్కింగు, లిఫ్ట్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి మనకి డైరెక్ట్ సేల్ అయితే ఖచ్చితంగా రావండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ ఆఫర్ మనకి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇవన్నీ కూడా మేము వన్ బై వన్ వీడియోస్ కూడా చేశాము మా హైదరాబాద్ ఆక్షన్ ప్రాపర్టీస్లో. సో మళ్ళీ ఇవన్నీ కూడా బల్క్గా మన రజా ప్రాపర్టీస్లో మళ్ళీ పెడుతున్నాము. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు వీటిని డైరెక్ట్గా చూడడానికి ట్రై చేయండి. మనకి ఇందులో యాడ్ నెంబరు, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునేది G plus one individual house అండి. నూట ఇరవై ఐదు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు కేవలం డెబ్బై నాలుగు లక్షల రూపాయలకి సికింద్రాబాద్లో సేల్కి వచ్చిందండి. లాల్పేట సికింద్రాబాద్ ఏరియాలో శ్రీశాంతి నగర్ అనమాట. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదు, కానీ స్పేస్ పరంగా మనకి నూట ఇరవై ఐదు గజాలు ల్యాండ్, చాలా పెద్ద ల్యాండ్ అనమాట. ఏరియా పరంగా కూడా మంచి లొకేషన్ అండి. సో ఇలాంటి లొకేషన్లో ఈ హౌస్ మార్కెట్ రేటు ప్రకారంగా డెఫినెట్గా కోటి రూపాయల పైన ఉంటుందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకి థర్టీ పర్సెంట్ లెస్ దెన్గా కేవలం డెబ్బై నాలుగు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది జీడిమెట్ల ఏరియాకి దగ్గరగా ఉండే సూరారం ఏరియా పక్కన గాజుల రామారం విలేజ్లో సేల్కి వచ్చిన south facing C R D A approved layout land అనమాట. సో ఇది రెండు ఫ్లాట్స్ అనమాట. నూట పద్నాలుగు, నూట పదిహేను రెండు ఫ్లాట్ నెంబర్స్లో ఐదు వందల యాభై మూడు గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇది గజం నలభై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందనమాట. మొత్తం రెండు కోట్ల పది లక్షల రూపాయలకండి. సో సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ ఇక్కడ మీరు చూడవచ్చు. ల్యాండ్ అంతా కూడా, ఏరియా అంతా కూడా రీసెంట్గా డెవలప్ అవుతున్నంతా కూడా రెసిడెన్షియల్ జోనే. దగ్గరలో ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆల్రెడీ కట్టుబడి కట్టి ఉన్నాయి. సో ఈ ఏరియాలో మనం ల్యాండ్ తీసుకుంటే కనుక వెంటనే హౌస్ కట్టుకోవడానికి కూడా అన్ని రకాల సదుపాయాలు కూడా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్కి లేదా ఇప్పటికిప్పుడు హౌస్ కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇక్కడ దగ్గరలో మనకి అన్నీ కూడా హౌసెస్ ఉన్నాయి. సిఆర్డి అప్రూవ్డ్ కాబట్టి మనకి రోడ్స్ కానీ, అదేవిధంగా డ్రైనేజ్ కానీ, అదేవిధంగా కరెంట్ సదుపాయం కానీ, వాటర్ సదుపాయం అన్నీ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. న్యూ ఫ్లాట్స్ ఇవి, డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చాయి. చాలా చాలా బాగున్నాయండి. ఎస్ఎఫ్టీ పరంగా కూడా స్పేషియస్ ఫ్లాట్స్. కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి జీడిమెట్ల బస్ స్టాండ్కి దగ్గరలో సేల్కి వచ్చాయండి. గాజుల రామారాం విలేజ్, సూరారం ఏరియాకి దగ్గరగా ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనమాట. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్ థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. దాదాపుగా నైన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. ముప్పై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చుట్టూ కూడా మనకి ఇళ్ళు, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో సో ఈ న్యూ ఫ్లాట్స్ నలభై ఎనిమిది లక్షలు అంటే సో ఇది చాలా మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చండి. బ్యాంక్ లోన్ సదుపాయంతో సేల్కి వచ్చాయి. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉన్నాయండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు. వీటికి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. కార్ పార్కింగు, లిఫ్టు, చుట్టూ కూడా compound wall, ground bore, municipal water connection. So ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన అందమైన ఫ్లాట్స్ అండి. సో ఇవి నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఇంటీరియర్ వర్క్ అనేది మీరు కావాల్సిన విధంగా చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన ఫ్లాట్ మీరు తీసుకోండి. ఒక్కసారి ఫ్లాట్ లోపల కూడా చూపిస్తానండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, ఇక్కడ లిఫ్టు, ఇది common corridor area. So east west రెండు ఫేసింగ్లో కూడా మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. సో విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి అటక కూడా వచ్చింది చూడవచ్చు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ వచ్చిందనమాట. సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఒకసారి లోపల చూడండి. సో నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేసు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ కూడా మనకి సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. గుమ్మాలన్నీ కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సీలింగ్ డిజైన్ అంతా కూడా బాగుంది. రోప్ లైటింగ్ పాయింట్ పెట్టుకోవడానికి కూడా అనువుగా ఈ సీలింగ్ వర్క్ అంతా కూడా బాగా చేయించారు. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. వెంటిలేషన్ కోసం విండోస్ అన్ని కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు డైనింగ్ స్పేస్ కానీ కిచెన్ అంతా కూడా ఓపెన్ కిచెన్ కాబట్టి కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఇక్కడ పార్టీషన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకు అటకుందండి, వుడ్ కబోర్డ్స్ లేవు. వుడ్ కబోర్డ్స్ ఒకటి చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో దీనికి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇక్కడే మనకి వంటగదికి ఈ డైనింగ్కి మధ్యలో కామన్ బాత్రూమ్ వచ్చింది. వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. వాష్ బేసిన్ వచ్చింది. ఇక్కడ మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఈ పక్కన కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది కూడా స్పేషియస్గా ఉందండి. బెడ్రూమ్ అంతా కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా అనువుగా ఉంది.
సో ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం window, cement racks, ceiling work, flooring, tiles flooring. So ఈ విధంగా చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో చూస్తే కనుక డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ప్యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి. ఇందులో బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో కూడా వెస్ట్రన్ సూట్ ఇచ్చారు. చుట్టూ కూడా ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చూడవచ్చు ఇక్కడ మీరు మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అనమాట. ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో కూడా ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంటు, అన్ని ఫ్లోర్లో కూడా ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు వెంటనే ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేసు. ఈ పక్కనే కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా వచ్చింది. ఇక్కడే పూజా మందిరం కూడా పెట్టుకోవచ్చు. ఇదే యూటిలిటీ ఏరియా. సో ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుంది. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది హిమాయత్ నగర్లో కమర్షియల్ కాంప్లెక్స్లో సేల్కి వచ్చిన ఒక కమర్షియల్ ఫ్లోర్ అండి. ఆఫీస్ పర్పస్గా యూజ్ చేసే ప్రాపర్టీ అనమాట. మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. నూట ముప్పై మూడున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేసే సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే కమర్షియల్ కాంప్లెక్స్లో సేల్కి వచ్చిన ఫ్లోర్ అండి ఇది. సో ఇది మనకి మూడు కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. నాస్పూర్ హౌసెస్ దగ్గరలో కమర్షియల్ బిల్డింగ్ అనమాట. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. సో ఎవరైతే కమర్షియల్గా ఒక రెంటల్ ప్రాపర్టీ కావాలి హైదరాబాద్ సిటీలో అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి కానీ లేదా మీకు ఆఫీస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కానీ రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి ఈ ఫ్లోర్ అయితే మనకి సేల్కి వచ్చింది. లిఫ్టు, కార్ పార్కింగు, అన్ని సౌకర్యాలతోటి జనరేటర్ ఈ విధంగా సో మనకి అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసాం. నచ్చితే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Geetanagar road number one, R K Puram post, Sainathpuram, Neredmet, Malkajgiri circle దగ్గర సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కేవలం ముప్పై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది థౌజండ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. పదహారు గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి నార్త్ ఫేసింగ్లో ఉండే థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే decent area. Thirty three feet road ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మల్కాజిగిరి మండల్ రామకృష్ణాపురం బాలాజీ కాలనీలో సేల్కి వచ్చిన టూ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. సో ఆర్కేపురం ఫ్లైఓవర్కి చాలా చాలా దగ్గరలో ఉంటుంది, నేరేడ్మెట్ సెంటర్లో అనమాట. సో ఇది ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. యాభై గజాలు అన్డివైడెడ్ షేర్ ఉంటుంది. అయితే దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే second floor double bedroom flat అనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. ఫ్లాట్ పరంగా కానీ కన్స్ట్రక్షన్ స్ట్రక్చర్ పరంగా కానీ అంతా కూడా చాలా చాలా బాగున్నాయండి. సో ఇప్పుడు ఇది మనకి ల్యాండ్ కాస్ట్ కిందే కేవలం ఇరవై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఫ్లాట్ పరంగా మనకి ఎస్ఎఫ్టీ కూడా చాలా బాగుందండి. Very low cost two B H K flat అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి కూకట్పల్లి మెట్రో స్టేషన్ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన triple bedroom, double bedroom flats అండి. సో ఇవి కూకట్పల్లి శ్రీకృష్ణ నగర్లో ఆదిత్య ప్లెతోరా అపార్ట్మెంట్లో మన అక్షర స్కూల్ దగ్గర సేల్కి వచ్చాయండి. సో ఇందులో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అనమాట. త్రిబుల్ బెడ్రూమ్ అయితే పదహారు వందల తొంభై ఎస్ఎఫ్టీ వస్తుంది, డెబ్బై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది తొంభై లక్షల రూపాయలు. డబుల్ బెడ్రూమ్స్ మూడు మనకి వేరియేషన్స్ ఉన్నాయండి మూడు ఫ్లాట్స్లో. ఒకటి పన్నెండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ వస్తుంది, యాభై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, అరవై ఎనిమిది లక్షల రూపాయలు. పన్నెండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుంది, యాభై మూడు గజాల రిజిస్ట్రేషను, అరవై ఏడు లక్షల రూపాయలు అనమాట ఇది. ఇంకొకటి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ, యాభై రెండు గజాల రిజిస్ట్రేషను, అరవై ఐదు లక్షలు అండి. సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్స్ అనమాట.
బ్యాంక్ ఆక్షన్లో ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి.
సో మీ బడ్జెట్ని బట్టి వీటిలో ఏ ఫ్లాట్ మీకు నచ్చినా కూడా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో అవి మీరు ఫిజికల్గా వచ్చి చూసి నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కొంపల్లి ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో మన రోమా హాస్పిటల్కి, సైన్ ప్లానెట్కి చాలా దగ్గరలో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉండే మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. రెండు ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా పెద్ద ఫ్లాట్స్ అండి. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఎస్ఎఫ్టీ వస్తుందండి ఒక్కొక్క ఫ్లాట్కి. అదేవిధంగా డెబ్బై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం డెబ్బై వేల రూపాయల పైనే ఉంటుందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత పెద్ద ఫ్లాట్స్ మనకి కేవలం తొంభై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్ అనమాట. సో ఇవి సెకండ్ ఫ్లోర్లో, అదేవిధంగా థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్స్ అండి. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. కార్ పార్కింగు, లిఫ్ట్, చుట్టూ కూడా set backs, walking track, security, watchman, so చుట్టూ కూడా గార్డెను, ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయండి. సో వీటిలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా త్రీ బిహెచ్కే ఫ్లాటేనండి.
ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా.
రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ తోటి తొంభై గజాల అన్డివైడెడ్ షేర్ రిజిస్ట్రేషన్ తోటి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట.
చాలా మంచి ఫ్లాట్స్ అండి, చాలా పెద్ద ఫ్లాట్స్. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, మీరు డైరెక్ట్గా వచ్చి చూడవచ్చండి.
ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మన బేగంపేట్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉండే క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. కార్ పార్కింగు, లిఫ్ట్ సౌకర్యంతో సేల్కి వచ్చింది. ఒక కోటి డెబ్బై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట ఇది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, అపార్ట్మెంట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో వీటికి సంబంధించి వీడియోస్ మేము అన్నీ కూడా మన ఆక్షన్ ప్రాపర్టీ ఛానల్లో అప్లోడ్ చేసాం. సో ఇవన్నీ కూడా బల్క్గా మళ్ళీ మన రజా ప్రాపర్టీ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తున్నామండి. సో ఇన్ఫర్మేషన్ అనేది మీ దాకా చేరాలని. సో వీటిలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మేము విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో మీకు ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.